హాయ్ అండి అందరికీ. ఈరోజు మన టిఫిన్ సెంటర్లో వడలు ఏ విధంగా చేస్తానో అలాగా చేస్తున్నాను అనమాట. వడలు అయితే చాలా బాగా వచ్చాయండి. వడలకి ఫస్ట్ అయితే మినపప్పు నానబెట్టేసుకున్నాను. నానబెట్టిన తర్వాత ఈ విధంగా ఎక్కువ వాటర్ వేయకుండా మామూలుగా గ్రైండర్లో వేసాను. వాటర్ ఎక్కువ రాకుండా వేసాను అనమాట. ఆ తర్వాత ఒక్కొక్క చుక్క వాటర్ వేసుకుంటూ ఇలాగా గ్రైండర్లో చూసుకుంటూ వేసాను. పిండి చక్కగా మెత్తగా నలిగేదాకా వేసుకోవాలండి. పిండి ఇలా ఉండాలన్నమాట. ఇలా మనం తీసినప్పుడు పడిపోకూడదు అనమాట. అంటే ఇడ్లీ పిండిలాగా రాకూడదు. వడపిండి కొంచెం గట్టిగా ఉండాలి. అలా అని చెప్పి బాగా గట్టిగా ఉందనుకోండి, వడలైతే రాళ్ళలాగా వస్తాయండి. అలా కాకుండా పిండి ఈ విధంగా వేసుకోవాలి. మనకి ఫోన్ చేశారనమాట ఒకళ్ళు, ఇలాగ టిఫిన్ సెంటర్ పెట్టుకున్నామండి, వడ పెట్టుకున్నాము, వడ అయితే అస్సలు సరిగ్గా రావట్లేదు, ఒకసారి చేసి చూపించండి అని. పిండి అయితే ఇలాగ గిన్నెలోకి తీసేసానండి. చక్కగా మెత్తగా నలిగిన తర్వాత ఇదిగోనండి చూపిస్తాను పిండి ఏ విధంగా కలుపుతాను అనేది.
ఇదిగో పిండి గ్రైండర్లో వేసి తీసుకొచ్చాం కదా, అందులో పిండి అయితే కొంచెం తీసి పక్కన పెట్టేస్తున్నాను నేను. మరి మొత్తం పిండి అయితే చేయట్లేదండి వడలకి. చూస్తాను, సరిపోకపోతే వేద్దాము.
వడపిండి ఇది.
వడపిండి అదే గ్రైండర్లో వేసి తీసుకొచ్చాం కదా, ఇది కలుపుతున్నాను అనమాట. మామూలుగా టిఫిన్ సెంటర్లో ఎలా కలుపుతాం మనము అనేది కలుపుతున్నాను. ఇందులో బియ్యపిండి వేయాలన్నమాట. కరకరలాడుతూ రావాలంటే కొంచెం బియ్యపిండి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఒక 3 స్పూన్లు అంత వేస్తున్నా.
మినపప్పు ఎంత?
అందులోనే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేశాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసాను. వేయాలంటే కొంచెం అల్లం కూడా వేసుకోవచ్చు. నేను అల్లం అయితే వేయట్లేదు ఈరోజు. అందులోనే ఇదిగో ఆ పిండికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇది సోడా ఉప్పు అయితే అప్పుడే వేయను, చూస్తాను. మొత్తం కలిపిన తర్వాత వేయాలి. ఆ తినే సోడా ఇప్పుడే వేసాము అంటే అవి మెత్తగా రావన్నమాట. కొంచెం ఇలా కలుపుకుంటే ఆయిల్ పీల్చకుండా వస్తాయన్నమాట వడలు చక్కగా. ఇలా బియ్యపిండి అనేది కొంచెం మనం ఉల్లిపాయలు బియ్యపిండి అనేది ఎక్కువ కలుపుకున్నాము అంటే టిఫిన్ సెంటర్ వాళ్ళకి చక్కగా ఎక్కువ వడలు వస్తాయి. ఇప్పుడు వేస్తాను కొంచెం తినే సోడా వేస్తాను అనమాట, చూపిస్తా. అందులోనే కొంచెం వాటర్ కావాలి. వాటర్ డబ్బా ఏది?
కొంచెం ఈ ఉప్పులో కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకుంటే చక్కగా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. అందుకని బాగా ఇట్లా కలిపేసుకోవాలి. కలుపుకుంటే ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. ఇది కలిపేసి మూత పెట్టి ఒక్క నిమిషం పక్కకు పెట్టేస్తాను. ఇప్పుడు ఇందులో బాండి పెట్టేసా, పల్లీల చట్నీ చేస్తున్నాను అనమాట. టిఫిన్ సెంటర్లో ఎలా చేస్తామో సేమ్ అలాగే చేస్తున్నాను చట్నీ, మా టిఫిన్ సెంటర్లో చేసేలాగా. ఒక చుక్క ఆయిల్ వేస్తున్నాను. అలాగే అందులో ఇగో ఈ పచ్చిమిరకాయలు, టిఫిన్ సెంటర్లో అయితే ఎక్కువ మిరపకాయలు ఉంటాయి కదా, ఎక్కువ పచ్చిమిరకాయలు ఉండడం వలన అవి కొంచెం వాటర్ కూడా వేసి ఉడికిస్తాము. ఇవేంటంటే కొన్ని ఉన్నాయి కదా, అందుకని ఒక చుక్క ఆయిల్ వేసేసి ఫ్రై చేస్తున్నాము. కొంచెం ఫ్రై అవ్వనిద్దాము, ఆ తర్వాత పల్లీలు వేస్తాము. టిఫిన్ సెంటర్లో ఏంటంటే పల్లీలు వేరుగా, అలాగే ఈ పచ్చిమిర్చి వేరేగా ఫ్రై చేస్తామన్నమాట. రెండు కలిపి చేయము. ఇంట్లో చేసేది కొంచెమే కాబట్టి నేను పల్లీలు కూడా అందులోనే వేసేస్తున్నా. ఇవి వేయించినయే పల్లీలు, ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాయే, కొంచెం వేడవుతాయిలే అని వేస్తున్నాను. మామూలుగా అయితే ఇలాగే వేయించుకోవచ్చు. ఇలా కొంచెం ఫ్రై చేస్తాను. పచ్చిమిర్చి ఇంతకంటే ఎక్కువ వేగినాయి అంటే మీకు అసలు ఇంకా ఎలా ఉంటుందంటే కారం ఉండవు అన్నమాట. ఇప్పుడు మామూలుగా టిఫిన్ సెంటర్కి చేస్తాం కదా, కారం అసలు ఉండదు. అందుకని కొంచెం ఎక్కువ వేగకుండానే తీసేయాలి. ఇంకా ఇవన్నీ చల్లగా అవనిద్దాం. ఇవన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేస్తున్నాను. మామూలుగా అయితే మనము టిఫిన్ సెంటర్లో అనుకోండి, గ్రైండర్లో వేసుకుంటే మనకి చట్నీ ఎక్కువ వస్తుంది, బాగా ఎక్కువ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ఇది కొంచెమే కదా అని నేను గ్రైండర్లో వేయకుండా ఇలాగ మిక్సీలో అయితే వేస్తున్నాను. ఇవన్నీ వేసేద్దాం ఇందులో. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను. ఇందులో ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టడమే, ఇంకేమీ వేయనండి.
ఈ చట్నీకి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ పట్టి తీసుకొచ్చేసాను. ఇంకా దీంట్లో ఏంటంటే తాలింపు వేసుకోవడమే. కొంచెం తాలింపు అయితే రెడీ చేస్తాను నేను. ఇంతేనండి, ఈ తాలింపు అంతా రెడీ చేసుకొని పెట్టుకుంటాం మేము. అలా పెట్టుకొని ఈ విధంగా వేస్తామన్నమాట. ఇంకా చట్నీ రెడీ అయిపోయింది కదా, ఇంకా నేను వడలు రెడీ చేసి చూపిస్తాను. పిండి ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా, అదే పిండి. ఆ పిండిలో కొంచెం వేసి చూద్దాము, ఆయిల్ వేడైందో లేదో తెలుస్తుంది కదా. కొంచెం అయితే వేసి చూస్తున్నాను. ఆయిల్ అయితే ఇంకొంచెం వేడవ్వాలండి. వేడైన తర్వాత వేసుకుంటే బాగా వస్తాయి. ఇదిగో ఈ బౌల్ కూడా రెడీగా పెట్టేసుకున్నాను నేను. ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇదిగో పిండి తీసేటప్పుడు మాత్రం ఇదిగో చూసారా, ఇలా తీసుకోవాలన్నమాట. ఈ విధంగా చేయి తడుపుకొని ఇలాగా ఒక గిన్నె పెట్టుకోవాలి చేయి తడుపుకోవటానికి. ఇలాగా తడిపేసుకొని, ఎవరికి రావని కాదులేండి, టిఫిన్ సెంటర్ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఇదిగో ఇలా చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవడమే. ఇది కొంచెం ఫ్రై అయింది కదా, ఇలా తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. అన్నీ మళ్ళీ కలిపి ఫ్రై చేసుకుందాము. ఈసారి అన్నీ రెడీ చేసిన తర్వాత ఫ్రై చేసుకుంటే అలా లోపల కూడా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట, మంచిగా ఉంటాయి. చూసారా, పిండి మనము కరెక్ట్గా వేసాం కాబట్టి వడలు కూడా గుండ్రంగా చక్కగా వస్తున్నాయి అన్నమాట. ఎలా కావాలంటే అలా వస్తున్నాయి, చాలా నీట్గా వస్తున్నాయి. పిండి పర్ఫెక్ట్గా చేసుకుంటే మనకి బాగా వస్తుంది. వాడే మినప్పప్పు కూడా కొంచెం క్వాలిటీ మినప్పప్పు అయి ఉండాలండి, అప్పుడు చక్కగా వస్తాయి అన్నమాట. అందంగా కూడా ఉంటాయి వడలు, చాలా అందంగా కనిపిస్తాయి. ఇవి కొన్ని వేసేసుకొని అన్నీ కలిపి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చక్కగా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. లోపల కూడా ఫ్రై అవ్వాలి కదా, అందుకని స్టవ్ వేడి మాత్రం చూసుకుంటూ ఉండాలండి. ఇది కూడా తీసేసి పక్కన పెట్టేసి చూడండి ఎంత అందంగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. అది పిండిలోనే ఉంటుందండి ఏదైనా. పిండి బాగోకపోతే అవి కూడా సరిగ్గా రావు. మనం ఏమనుకుంటాము, అవి మనం చేయడానికే సరిగ్గా రాలేదేమో అనుకుంటాం అన్నమాట. క్వాలిటీ పిండి అయి ఉండాలండి.
మంచి క్వాలిటీ పిండి తీసుకుంటే చక్కగా నీట్గా అందంగా వస్తాయండి. చూడండి ఎంత అందంగా వచ్చినాయి, గుండ్రంగా వచ్చినాయి, చక్కగా ఇలాగ ఉబ్బినట్టుగా వచ్చినాయి. ఇలా వస్తేనే వడకి అందం ఉంటుందండి. ఇవి మళ్ళీ అందులో వేసి ఫ్రై చేసుకుందాము. ఇంత తెల్లగా తీసేస్తున్నాను ఏంటి అని అస్సలు అనుకోకండి. మళ్ళీ వేసి ఫ్రై చేద్దాము, అప్పుడు నీట్గా బాగా వస్తాయి. అంటే ఎర్రగా ఫ్రై చేయాలి కదా, అందుకని ఈ కొంచెం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అవి ఇవి కలుపుకొని ఫ్రై చేద్దాం. చిన్న బాండీ కదా, అందుకని నేను ఎక్కువ వేయట్లేదు. అదే ఎక్కువ చేసామనుకోండి ఏమైందంటే ఒకదానికొకటి అంటుకొని అందం పోతుంది అన్నమాట, అందంగా రాదు అంతే, అంతకంటే ఏం లేదు, ఏదో అయిపోతుందని కాదు. ఇలాగ అవి కూడా ఫ్రై అవుతున్నాయి కదండి, ఇవి కూడా అందులో యాడ్ చేసేస్తాను నేను. ఇలాగా తెల్లగా ఉన్నాయి కదా, చక్కగా ఎర్రగా ఫ్రై అవుతాయి. ఇంకా ఎక్కువ కూడా చేసుకోవచ్చండి, కానీ ఒకదానికి అంటుకుపోయి అందం అనేది రాదనమాట. వడలకి అందంగా ఉండాలంటే ఈ విధంగా చక్కగా చేసుకోవచ్చు. టిఫిన్ సెంటర్ వాళ్ళకైతే చక్కగా మినపప్పు మంచిది అనుకోండి, మినపగుళ్ళు మంచి అనుకోండి, చక్కగా 100 వడలు అవుతాయి. బియ్యం పిండి, అలాగే కొంచెం తోటకూర, అలాగే కొంచెం ఉల్లిపాయలు అన్నీ యాడ్ చేసుకొని పిండి అనేది పర్ఫెక్ట్గా చక్కగా మనం రెడీ చేసుకున్నాము అంటే 100 వడలు అయితే వస్తాయండి కిలోకి. ఇంతకుముందు ఎవరో కామెంట్ పెట్టారు, నిజంగా 100 వడలు వస్తాయా అని. వస్తాయండి, అబద్ధం ఎందుకు చెప్పాలి, అవసరం లేదు కదా, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. కొంచెం సైజు మీరు కొంచెం పెంచుకున్నారనుకోండి, ఏముంది 80 వడలు వస్తాయి. 80 అయితే తప్పకుండా వస్తాయండి. అంటే మనం వేసే సైజుని బట్టి కూడా ఉంటుంది కదండి. ఒక్కొక్కళ్ళు పెద్ద సైజు వేస్తారు, అప్పుడు తక్కువ వస్తాయి. అలాగా ఒక విధానమైన సైజు అన్నమాట నేను చెప్పేది. ఈ సైజుకి అయితే మాత్రం 80 వస్తాయండి, చక్కగా చేసేసుకోవచ్చు. సారీ దగ్గరికి చూపిద్దాము. ఇదిగోనండి చూడండి ఎంత చక్కగా ఎర్రగా వచ్చినాయి అన్నమాట. ఏంటి ఇంత అందంగా అందరికీ రావా, మీకే వస్తాయా అని అంటే, మనం నాకే వస్తాయని నేను చెప్పట్లేదండి, పిండిని బట్టి వస్తాయన్నమాట అవి కూడా. నేనైతే పిండి విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వనండి, మంచి పిండి అయితేనే నేను చేస్తానన్నమాట, లేకపోతే అస్సలు చెయ్యను నేను. కొంచెం కూడా అసలు పిండి బాగోకపోయినా అలాగా నేను అసలు చేయను అనమాట. ఎందుకంటే చేసే ఇదేదో పర్ఫెక్ట్గా చేద్దామని నేను అనుకుంటాను, కరెక్ట్గా రావాలి నేను వడలు చేశానంటే. అవి ఏమన్నా బాగా రాకపోయినాయి అనుకోండి, నాకే సిగ్గేసినట్టు అనిపిస్తుంది అనమాట, ఏంట్రా బాబు ఎలా వచ్చినాయి అని అనుకుంటాను. చాలా నీట్గా వస్తాయండి, పిండి బాగుండాలి. నేను అదే అందరికీ చెప్తున్నాను అనమాట. ఇంట్లో అయినా సరే టిఫిన్ సెంటర్కైనా సరే ఇలాగా పర్ఫెక్ట్గా నేను చెప్పినట్టు కలుపుకోండి. గ్రైండర్లో వేసుకుంటే మాత్రం వడలు ఎక్కువ వస్తాయి, పిండి కూడా చాలా బాగుంటుంది, చక్కగా మెత్త మెత్తగా ఉంటాయి. అంటే లోపల మెత్తగా బయట కరకరలాడుతూ అలా ఉంటాయండి. మనకి వడలు కావాల్సింది ఆ విధంగానే కదండి, బాగుంటాయి అన్నమాట ఆ విధంగా చేసుకుంటే. ఇంతకుముందు చాలాసార్లు చేశానండి వడలు. ఇప్పుడు మళ్ళీ మనకి మెసేజ్లో అడిగారనమాట, కొత్తగా టిఫిన్ సెంటర్ పెట్టామండి, ఒకసారి మళ్ళీ చూపించవచ్చు కదా అని. ఇంకా అందుకని మళ్ళీ ఒకసారి చేస్తున్నాను. ఇంట్లోనే చేశానండి, టిఫిన్ సెంటర్లో కాదు. మామూలుగా ఇంట్లో చిన్నది ఉంటుంది కదా వెట్ గ్రైండరు, దాంట్లోనే పిండి చేశాను, చూపించాను కదా. ఈ 4 ఉంచుదామండి అలాగా, తర్వాత వేద్దాం మళ్ళీ. ఈ 4 ఫ్రై అయిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. స్టవ్ వేడి ఎక్కువ లేదు కాబట్టి ఇలాగ ఫ్రై చేసేయచ్చు మనము, తీసేయక్కర్లేదు. ఇలాగే ఫ్రై చేసేసుకొని ఈ 4 తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి కూడా వేస్తున్నా. ఇదిగోనండి ఫస్ట్ చేశాను కదా, అది చక్కగా రెడ్ కలర్లో ఫ్రై అయిందండి. ఇది తీసేద్దాం ఫస్ట్ మనము. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ అలా ఉంచి ఇలాగా చక్కటి కలర్ వస్తే బాగుంటాయి అన్నమాట. ఇవి చూడండి, మనం కొంచెం బియ్యపిండి యాడ్ చేసాం కాబట్టి భలే ఉంటాయండి వడలైతే మాత్రం, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట, చాలా కమ్మగా ఉంటాయి. ఇంకొంచెం ఉందండి పిండి, ఇదిగో ఇది కూడా చేసేద్దాం. మరీ ఎక్కువ చేయలేదండి, కొంచెం పిండి తీసి పక్కన పెట్టాను అనమాట. చల్లగా అయిపోతాయి కదా అన్నీ రెడీ చేసుకుంటే. పిల్లలు వచ్చాక ఇంకా తేజ బయటికి వెళ్ళాడనమాట, అందుకని పిండి కొంచెం తీసి పక్కన పెట్టేశా. చల్లటి ఏం పెడతాం పిల్లలకి. ప్రశాంత్ మంజు అయితే ఉన్నారు, మేము తింటాం ఒక్కొక్కటి. అన్నీ వేసుకొని చల్లగా చేసుకోవడం ఎందుకు, చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి పిండి ఏం అస్సలు పాడవదండి. ఫ్రిడ్జ్లో పెట్టి వేస్తే ఇంకా చక్కగా వస్తాయండి వడలు, చాలా బాగుంటాయి అన్నమాట. ఒక రోజంతా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఏం అవ్వదండి. కాకపోతే అందులో మనము ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర ఇవన్నీ వేయకూడదండి, ఉప్పు కూడా వేయకూడదు. పిండి అలాగే తీసి పెట్టేయచ్చు. పిండి తీసి పక్కన పెట్టుకున్నామంటే చాలా చక్కగా వస్తాయి అన్నమాట. చాలా నీట్గా అందంగా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా.
ఇడ్లీ పిండి అయినా అంతేనండి. కాకపోతే ఫ్రిడ్జ్ ఒక్కొక్కళ్ళు తక్కువలో పెట్టుకుంటారు, ఒక్కొక్కళ్ళు ఎక్కువలో పెట్టుకుంటారు. అదైతే చూసుకోవాలి. చూసుకోకపోయాము అంటే పిండి పాడైపోయిద్ది అనమాట. పాడైపోతే వడలు కూడా చేదు వస్తాయండి, చెప్తున్నాను కదా. చిరు చేదుగా అనిపిస్తూ ఉంటాయి. ఏంటి వడలు మనకి టేస్ట్ లేవు అనుకుంటాం మళ్ళీ. టిఫిన్ సెంటర్ వాళ్ళకైనా కూడానండి చక్కగా వడ ఇడ్లీ పెట్టుకున్నా సరిపోతుందండి. దోశ చేయాలంటే మళ్ళీ ఎక్కువ మంది మనుషులు అవసరం అవుతూ ఉంటారు కదా. ఇడ్లీలు అనుకోండి, చక్కగా ఇడ్లీ వాయి పెట్టేసుకొని ఒక పక్క పెట్టేసుకొని చక్కగా ఇలా వడలు వేడి వేడిగా చేస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. గిరాకైతే చాలా వస్తుంది అనమాట. మనం వేడి వేడిగా చేసాము అంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. టిఫిన్ సెంటర్ వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడతాయండి ఈ విధంగా చేసుకుంటే. ఇంకా రెడీ అయిపోయినాయండి వడలు. ఇంక ఇంతకంటే ఎర్రగా ఫ్రై చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. భలే ఉన్నాయన్నమాట. అసలు ఎంత బాగున్నాయో చూస్తుంటేనే ఇంత అందంగా వచ్చాయా అనిపిస్తుంది నాకైతే. అంటే నేనే అనకూడదులేండి, మీకు నచ్చాయా లేదా, పర్ఫెక్ట్గా చేశానా లేదా చెప్పండి. పర్ఫెక్ట్ వచ్చినాయి కదండి. ఇదిగో ఇలా వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ ఇప్పుడు మనము ప్లేట్లో పెట్టేద్దాం. ఇవన్నీ ప్లేట్లో పెట్టేస్తున్నానండి. వాళ్ళకి పాపం కొత్తగా పెట్టుకున్నారు కదా, సరిగ్గా రావట్లేదంట. పని వాళ్ళని ఎవరిని పెట్టుకోలేదంట అండి. ఇంకా కొన్ని రోజులు మనకి బాగా అయిన తర్వాత మేము పెట్టుకుంటాము, ఒక్కసారి అయితే వడ అయితే చూపించండి, మళ్ళీ ఒకసారి చూపించండి అని అడిగారనమాట. అందుకని చేశాను. పిండివి ఎలా చేస్తారు అన్నీ అడిగారనమాట. ఫోన్లు చేస్తూ ఉంటారండి, ఎక్కువ ఫోన్లు చేసి అడుగుతూ ఉంటారనమాట. ఎందుకంటే మన నెంబర్ ఉంది కదా, ఇప్పుడు పెనం కోసం నెంబర్ ఇచ్చాం కదా మనము, అలాగ అడుగుతున్నారనమాట. అందరికీ చెప్తున్నాము అండి. టిఫిన్ సెంటర్ చట్నీ అలాగే వడలు చక్కగా రెడీ అయిపోయాయి. మీరేంటంటే చట్నీలో వెల్లుల్లిపాయ వేయకండి. వెల్లుల్లిపాయ కానీ జీలకర్ర కానీ అలాగే కొత్తిమీర అవన్నీ ఏమీ యాడ్ చేయకండి. మంచి టేస్ట్ రావాలంటే మాత్రం ఈ విధంగా చేసుకోవాలి. మీకు కొత్తిమీర వేయాలని ఉంటే మాత్రం కొంచెం తాలింపులో యాడ్ చేసుకోండి. అందులో నలిగిపోతే ఏమవుతుందంటే చట్నీ కలర్ అనేది మారిపోయిద్దండి. అందుకని అలా చెప్తున్నాను అనమాట. చూడండి, పై పైన కరకరలాడుతూ వచ్చాయన్నమాట. ఇందులోకి ఏంటంటే టమాటా చట్నీ, అలాగే కొబ్బరి చట్నీ. కొబ్బరి చట్నీ అంటే కొబ్బరి చట్నీ కానీ పల్లీల చట్నీ కానీ రెండిట్లో ఏదైనా కూడా బాగుంటుంది. అలా చేసుకోవచ్చు.
Where you